యాదగిరిగుట్టలో ఏర్పాటు కాబోతున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో తీసుకువెళ్తారని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ప్రకటనలు నిజం కాదని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తప్పదని గ్రహించి ప్రజలను గందరగోళపరిచేందుకు నిరాధారణమైన ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. నియోజకవర్గ అభివృద్ధిని మర్చి సొంత ఆస్తులు పోగేసుకున్న నాయకులు చెప్పే మాటలు ప్రజలు విశ్వసించవద్దని అన్నారు.
శాంక్షన్ చేసినాం, మా తోక ఇంత పోడుగుండే అని చెప్పుకుంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ రకంగా ఈ అభివృద్ధిని మర్చిపోయారు? కనీసం మేము వచ్చి అరవై రోజులనే గుట్ట మీద మూడు మీటింగ్లు పెట్టి ప్రక్షాళన చేసి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ స్థానికంగా గుడి అభివృద్ధి కోసం సహకరించే వాళ్లకు అన్ని వసతులు కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తే ఇవాళ ఒక్కొక్క అడుగు అభివృద్ధి వైపు పడుతుందని చెప్పి అక్కసుతోటి ప్రజలు తీర్పును కూడా గౌరవించకుండా అరవై రోజులు గడవక ముందుకే ఇక్కడ మేము కాలేజీ శాంక్షన్ చేసినాం, మేము కాలేజీ కట్టినాం, కట్టిన కాలేజీని గౌరవ ముఖ్యమంత్రి తీసుకుపోయిండని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి నీతి మాలిన మీకు రాజకీయాలు చేసే నైతిక హక్కు లేదని చెప్పి చెప్తున్నా. మేము వాళ్ళు నాయకులు కూడా కాదు, మేము నాయకులు లెక్క కూడా పరిగణించం వాళ్ళను. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఆలోచన కోసం ఏ రకంగా మీరు అభివృద్ధిలో కీలకంగా పాత్ర వహిస్తారో, అభివృద్ధిలో మీరు సలహాలు ఇస్తారో ఇవ్వండి. మేము మీ అందరి సలహాలు సూచనలు తీసుకుపోయే పార్టీలకు అతీతంగా ఆలేరును అభివృద్ధి చేయడానికి ఆలేరు నాయకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.